తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
చెప్పను బ్రదర్.
అప్పట్లో Allu Arjun చెప్పిన ఈ మాట ఎంత అగ్గి రాజేసిందో అందరికీ తెలుసు. అప్పటి నుంచే mega family versus Allu compound అనే యుద్ధం స్టార్ట్ అయ్యింది. ఇప్పటికీ ఆ యుద్ధం కొనసాగుతూనే ఉంది. తమ మధ్య ఎలాంటి గొడవలు లేవని, తామంతా కలిసే ఉన్నామని చెప్పడానికి ఈ రెండు ఫ్యామిలీలు ప్రయత్నిస్తున్నాయి. ఏదైనా ఈవెంట్ జరిగినప్పుడో లేక తమ ఫ్యామిలీలో ఇతరులు ఎవరైనా జోక్యం చేసుకున్నప్పుడో అందరూ కలిసికట్టుగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ మధ్య పవన్ కళ్యాణ్ని శ్రీరెడ్డి బూతులు తిట్టినప్పుడు Allu Arjun ముందుకొచ్చాడు, పవన్కి సపోర్టుగా నిలిచాడు. ఇలా ఇదొక్కటే కాదు, ఇంకా ఎన్నో మూమెంట్స్ ఉన్నాయి. మొన్నటికి మొన్న అల్లు రామలింగయ్య వందో బర్త్ యానివర్సరీలో కూడా ఈ రెండు ఫ్యామిలీలు పాల్గొన్నాయి. తమ మధ్య బలమైన బాండింగ్ ఉందని, ఎలాంటి విభేదాలు లేవని ఆ ఈవెంట్ ద్వారా తెలియజేసేందుకు ట్రై చేశాయి. అయితే ఇదంతా తెర ముందు ఇస్తున్న కలరింగ్ మాత్రమేనని, తెరవనక మాత్రం వీరి మధ్య కోల్డ్ వార్ ఇంకా నడుస్తూనే ఉందని ఇండస్ట్రీలో ప్రచారం సాగుతూనే ఉంది. ఈ ప్రచారం నిజమని నిరూపించేలా అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. రీసెంట్గానే ఎవ్వరు ఊహించని ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. మార్చి ఇరవై ఏడవ తేదీన Ram Charan పుట్టినరోజు అనే సంగతి అందరికీ తెలిసిందే. ఆ రోజు ఒక్క టాలీవుడ్ సెలబ్రిటీలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న సినీ తారలు Ram Charan కి బర్త్డే విశేష్ తెలిపారు. అంతేకాదు, Ram Charan ఇంట్లో పుట్టినరోజు వేడుకలు జరగ్గా ఆ ఈవెంట్కి ఎందరో సెలబ్రిటీలు కూడా వచ్చారు. కానీ బన్నీ మాత్రం ఆ ఈవెంట్కి రాలేదు. కనీసం ట్విట్టర్లో విష్ కూడా చేయలేదు. ఏదో ఒక సమయంలో బన్నీ విష్ చేయకపోడా అని రాత్రి వరకు అందరూ వెయిట్ చేశారు. కానీ బన్నీ మాత్రం చరణ్కి విష్ చేయలేదు. అసలు Ram Charan Birthday అనే సంగతే తెలియనట్టుగా మౌనంగా వ్యవహరించాడు. మరో విషయం ఏమిటంటే, ఆ మరుసటి రోజే Allu Arjun తన గంగోత్రి సినిమా ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక ట్వీట్ చేశాడు. ఇది మెగా ఫ్యాన్స్ని తీవ్ర ఆగ్రహానికి గురి చేసింది. తన సినిమా గురించి ట్వీట్ చేసేంత సమయం ఉండే బన్నీకి Ram Charan కు విష్ చేసే టైం లేదా అంటూ అతన్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇలాంటప్పుడు బన్నీ ఫ్యాన్స్ ఊరికే ఉంటారా, మా హీరోనే అటాక్ చేస్తారా అంటూ రివర్స్లో దాడికి దిగారు. ఈ ఫ్యాన్స్ గొడవని పక్కన పెడితే బన్నీ ట్విట్టర్లో Ram Charan కి విష్ చేయకపోవడం, అతని పుట్టినరోజుకు కూడా హాజరు కాకపోవడంతో ఈ రెండు ఫ్యామిలీల మధ్య కోల్డ్ వార్ సాగుతోందనే ప్రచారానికి మరింత బలం చేకూర్చుతోంది. ఈ రెండు ఫ్యామిలీల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది కాబట్టే Ram Charan కి బన్నీ విష్ చేయలేదని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
నిజానికి ట్రిపుల్ ఆర్ సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చినప్పుడు తారక్తో పాటు Ram Charan పై కూడా బన్నీ ప్రశంసలు కురిపించాడు. అంతేకాదు, Ram Charan ని my lovely brother అని కూడా సంబోధించాడు. మరి అలాంటి బాండింగ్ ఉన్నప్పుడు Ram Charan కి బర్త్డే విషెస్ చెప్పకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటి అనేది ఇప్పుడు అంతు చిక్కని మిస్టరీగా మారింది. చూస్తుంటే అప్పట్లో చెప్పను బ్రదర్ అనే పదం రాజేసిన అగ్గి ఇప్పటికీ ఈ రెండు ఫ్యామిలీల మధ్య రగులుతూనే ఉన్నట్టు కనిపిస్తోంది.
అయిపోయి.